ఉన్న నేత చంద్రబాబు త్వరలో అంగన్వాడీ కేంద్రాల్లో బెంచీలు ఏర్పాటు అంగన్వాడీ కేంద్రాలకు స్మార్ట్ ఫోన్లు అందజేతల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి విజన్ ఉన్న నేత చంద్రబాబు అని చంద్రబాబు ముందు చూపుతో అంగన్వాడీలకు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లను అందించడం జరిగిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు బుధవారం కోవూరులోని ఐసిడిఎస్ కార్యాలయంలో అంగన్వాడీ కేంద్రాలకు మార్పు పనులను అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ టెక్నాలజీలో సాంకేతికతకు అంగన్వాడీలు ఇబ్బంది పడకుండా విధులు నిర్వహించేందుకు చంద్రబాబు స్మార్ట్ ఫోన్లు అందించారన్నారు వీటిని సిబ్బంది సద్వినియోగం చేసుకోవాలని సూచించారు చంద్రబాబు లోకేష్ లు మహిళల కోసం ఎన్నో అద్భుతమైన పథకాల్లో ప్రవేశపెట్టారన్నారు గత ప్రభుత్వంలో అంగన్వాడీలు సమస్యలతో రోడ్ ఎక్కడం జరిగిందని వారి సమస్యలు తీర్చి జీతాలు సైతం పెంచడం జరిగిందన్నారు అంగన్వాడీలు చిన్న ఉద్యోగంగా భావించకుండా విధులు సక్రమంగా నిర్వహించాలన్నారు ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు ఐసిడిఎస్ అధికారులు పాల్గొన్నారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఉన్నా ఏ రోజు ఏ మనిషికి ఏది అవసరమో అది మన ముఖ్యమంత్రి గారు కరెక్ట్ గా కరెక్ట్ అయిన టైంలో ఉపకస్తున్నారు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా మీకు అందరికీ తెలుసు మీరందరూ వస్తుంటారు మీరు ఒకటో తేదొచ్చి అవ్వ తాతలకు పెన్షన్ ఇచ్చేటప్పుడు మీరు వస్తుంటారు తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇచ్చినప్పుడు మీరు అందరూ వచ్చారు ప్రతి ప్రోగ్రామ్ లో గవర్నమెంట్ ప్రోగ్రామ్ లో మీరు అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటారు ఇటువంటివి మనము ఎన్నో తెస్తున్నాం అన్నదాత సుఖీబా వెళ్ళేనేవి మన స్త్రీ శక్తి ముఖ్యంగా ఫ్రీ బస్ మీకు అందరికీ అది ఎంతో ఉపయోగపడుతుంటుందని కూడా అనుకుంటున్నాను ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి రావడానికి మనం ఏవైతే సిక్స్ పథకాలు చెప్పామో అవన్నీ కూడా అమలు చేస్తూ ఇలాగా ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకి ఈ టైంలో ఈ ఫోన్లు అవసరము ఇవి ఉంటే వాళ్ళు ఇంకా పనిచేయగలరు అని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం అలాగే స్కూల్స్ రీస్ట్రక్చర్ చేసి స్కూల్స్ అన్ని బాగా చేస్తాం ఎంతో మంది ఇక్కడ ఉన్న అంగన్వాడీ వర్కర్లు నేను మీ గ్రామాలకు వచ్చినప్పుడు కానీ మీ వార్డులకు వచ్చినప్పుడు కానీ అమ్మ మాకు బిల్డింగ్స్ లేవు కొత్త బిల్డింగ్స్ కావాలి అని చెప్పి ప్రపోజల్స్ పెట్టున్నారు అవి కూడా అన్ని ప్రభుత్వం దృష్టికి ఉన్నాం తప్పకుండా అవి కూడా చేస్తాం అండ్ రాబోయే రోజుల్లో సిఎస్ఆర్ ఫండ్స్తో ముందుగా అంగన్వాడీ స్కూల్స్ లో పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు మనం అందరితో మాట్లాడి వాళ్ళకి పెన్షన్ ఇప్పించాలి అని చెప్పి చెప్పున్నారు రెండు మూడు సార్లు వెదో స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు చూసినప్పుడు ఆయన చెప్పారు సో దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం మేడం దగ్గర కూడా లిస్ట్ తీసుకుంటాను టోటల్గా మన గోవర్ కాన్స్టిట్యూన్సీలో చిన్నపిల్లలకి ఎన్ని పెన్షన్ అవసరమో ఆ లిస్టు నాకు కొంచెం ఇవ్వండి మేడం ఇస్తే దాన్ని బట్టి నేను వర్కౌట్ చేస్తాను అది చంద్రబాబు నాయుడు గారు మీ కష్టాన్ని గుర్తించారు ఇంతకు ముందు మీరు గత ప్రభుత్వంలో అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా రోడ్ ఎక్కడం జరిగింది అయినా ఎవరు పట్టించుకోలేదు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రిటైర్ అయిన తర్వాత అంగన్వాడీ టీచర్స్కి లక్ష రూపాయలు లెక్కన ఆయానికి అరవై వేలు లెక్కన ప్రభుత్వం మీకు ఆల్రెడీ జీవో ఇవ్వడం కూడా జరిగింది అందుకు మీ అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మీ అందరూ ఆ రోజు రోడ్డు మీద వచ్చినందువల్ల మీ అందరి మీద ఎన్నో కేసులు ఉన్నాయి ఆ కేసులన్నీ కూడా తొలగించాలి వాళ్ళు లేకపోతే మారమూర ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కానీ చిన్న బిడ్డ కానీ ఎంతో అవస్థ పడతారో అని చెప్పి నేను అసెంబ్లీలో కూడా మీ గురించి ఆ కేసు జరిగింది అందుకు ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి తప్పకుండా అవన్నీ చేస్తామని కూడా మాట్లాడడం జరిగింది ఈరోజు మీకు మనము వాట్సాప్ గవర్నెన్స్లోకి పోతున్నాం చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ తెలుసు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విధంగా మనం ముందుకెళ్తున్నాం అటువంటి సమయంలో ఎంతో ముఖ్యమైన అంగన్వాడీ కార్యకర్తలకి ఉన్న ఫోన్స్ వాళ్ళకి సరిపోవాలి ఈరోజు ఇంకా ఆధునీకరమైన ఈ ఫోన్లు మీకు అందరికీ అందజేస్తున్నాం దీనివల్ల ఇంకా మెరుగైన స్థితిలో రాబోయే రోజుల్లో మీరు గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కటి అప్డేట్ చేసుకుంటూ అందించగలరని చెప్పి ముఖ్యమంత్రి గారి కోరిక మనం ఎన్నో మీరందరూ చూస్తున్నారు ఎందుకంటే అంటే అది ఎవరు కూడా చిన్న స్టేటస్ ఉద్యోగం అని అనుకోకూడదు ఎందుకంటే వాళ్ళ ఉద్యోగం ఇంట్లో ఒక గృహిని చేసేదానికన్నా ఒక తల్లి చేసేదానికన్నా ఎంతో ఎక్కువ ఒకవైపు గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి కొంతమంది చదువుకొని ఉంటారు కొంతమంది చదువుకోలేక ఉంటారు వాళ్ళ వాళ్ళ శరీరం మీద వాళ్ళకే అవగాహన లేనటువంటి గర్భిణీ స్త్రీలకు కూడా వాళ్ళ మీద వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి పౌష్టిక ఆహారాలు ఇచ్చి పుట్టబోయే బిడ్డని భద్రంగా రక్షించి వాళ్ళ చేతుల్లో పెడుతున్న అన్న వర్కర్స్ అంటే నాకు ఎంతో గౌరవం అదేవిధంగా ఆ పుట్టిన బిడ్డని తిరిగి మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళ చేతుల్లో పెడితే వీళ్ళు ఆలు వాళ్ళ చేత పలికిచ్చి వాళ్ళకి పెద్ద పిల్లలకి చదువులు చెప్పడం స్కూల్ నడపడం చాలా ఈజీ ఎందుకంటే వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటారు ఈ చిన్న పిల్లలని వాళ్ళు చక్కదిద్దుతూ ఓపికగా ఓర్పుగా వాళ్ళందరితో ఆట్లాడిస్తూ ఆలు రుద్దిస్తూ వాళ్ళకి ఇక్కడ కూడా మళ్ళీ పుట్టిన తర్వాత కూడా పుట్టక ముందు పుట్టిన తర్వాత పౌష్టికాహారం అందజేస్తున్న మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను